Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 289 రూపాయల 46 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవాళ. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 451 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 513 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 26 పిల్స్, 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 539 పిల్స్, 40,000 రూపాయలకైతే కనుక 138 దినాల 52 పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం ఇంటికి 50,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 172 దినాల 565 పిల్స్, 1,00,000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 345 దినాల 13 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ విలువ అయితే కనుక. నిన్న కువైట్లో దినార్ రేట్ అయితే కాస్త నిన్నటికి ఈ రోజుకి కాస్త మార్పులు అయితే చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.